మొదట వేణుగోపాల్ సార్ వచ్చారు, ఆ తర్వాత నేను వచ్చాను. వచ్చి రూమ్ అంతా చూసుకుంటూ ఒక్క అమ్మాయినా వస్తుందా, ఒక్క అమ్మాయినా వస్తుందా అని చాలాసేపు వెయిట్ చేశాను. చివరికి ఒక్క అమ్మాయి ఎక్కడికి వచ్చింది, ఇక్కడ మీరు వచ్చారు, నేను మేడం వచ్చారు. ఒక్క ఒక్కళ్ళే కనిపించారు. అవును, ఒకటి రెండు. ఈ టాపిక్ మీద నన్ను మాట్లాడమన్నారు. ఏంటి మాట్లాడటం నేను, ఇది ఇది ఏం పరిస్థితి? నాకు నేను స్వతంత్ర పరిశోధకురాలిని, జర్నలిస్ట్ని కాదు, రాస్తూ ఉంటాను. నా నా పరిశోధనలో భాగంగా నేను తెలుసుకున్న విషయాల్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఒక స్త్రీవాద పరిశోధకురాలిని. నేను ముస్లిం రాజకీయాల మీద పనిచేస్తాను, స్త్రీలపై హింస మీద పనిచేస్తాను. నేను ఈ స్త్రీల చరిత్ర మీద కూడా కాస్త కొంచెం చదువుకుని కొంచెం అర్థం చేసుకున్నాను. మొదటిగా నాకు ఈ ఈ విషయం మీద మాట్లాడాలి అనుకుంటే ఇప్పటికీ ఎనభై ఏళ్ళ, దాదాపు ఎనభై ఏళ్ళు అవుతున్నాయి, రైట్? ఎనభై డెబ్భై తొమ్మిది ఏళ్ళు. మనం ఎందుకు ఈ విషయం గురించి అర్థం చేసుకోవాలి అంటే, మనం రైట్ వింగ్ ఈ విషయాలు ఇట్లా అంటోంది కాబట్టి మనం అర్థం చేసుకోవాలా అంటే, మనం మన ముందు తరాలు ఇవన్నిటి గురించి మాట్లాడలేదా? మాట్లాడారు కదా, మన ముందు తరాలు సార్ మాట్లాడారు, పాశం యాదగిరి సార్ మాట్లాడారు, సంగిశెట్టి గారు రాశారు, వేణుగోపాల్ సార్ రాశారు, రాయని వాళ్ళు లేరు దీని విషయం మీద. అలాగే ఈ తెలంగాణ సాయుధ పోరాట వారసత్వం ఏదైతే ఉందో, తెలంగాణ సాయుధ పోరాటాల్లో స్త్రీలు పోషించిన పాత్ర ఏదైతే ఉందో దాని గురించి నేను ఒక స్త్రీవాదిగా ఎందుకు, లేకపోతే మీరు నా తర్వాత తరం వాళ్ళు ఎందుకు దీని గురించి తెలుసుకోవాలి, ఎందుకు దీని గురించి అర్థం చేసుకోవాలి, ఎందుకు దీని గురించి అర్థం చేసుకోవాలి అనడానికి ప్రధాన కారణం ఈ రూము. ఈ రూమ్లో ఉండే ఫుల్ ఫుల్లీ మేల్ డామినెంట్, ఇది మేల్ డామినెంట్ రోల్. ఇది ఒక రాజకీయాల్లో స్త్రీలు ఉండకపోవడం అనేది, ఉండక ఎందుకు ఉండరు ఎందుకు ఉండరు అనేది దాని గురించి చాలా ఆలోచించుకోవచ్చు మనం, చాలా మాట్లాడుకోవాలి, పరిశీలించుకోవాలి, విశ్లేషించుకోవాలి. రాజకీయాల్లో ప్ర అసలు స్త్రీలు ఉండకపోవడం అనే దానికి ఈ రూమ్ ఒక ఎగ్జాంపుల్. ఇది ఒక కమ్యూనిస్ట్ పార్టీ స్టూడెంట్ సంఘం. ఇక్కడ కూడా స్త్రీలు లేరు, అమ్మాయిలు లేరు. ఇది ఎనభై ఏళ్ళు, భారత స్వతంత్రం వచ్చిన ఎనభై ఏళ్ళు. ఈ క్లాస్ రూము ప్రధానంగా సవర్ణ మగ సవర్ణ ఈ యూనివర్సిటీ కానీ మన రీజనల్ యూనివర్సిటీస్ కానీ యాక్చువల్లీ ఎవ్వరు కూడా ఏది కూడా they are not savarna, they are all Bahujan, Dalit, minority places. And we don't have women here eighty years after independence. And that is exactly what the Telangana armed struggle That is the legacy, and we have completely failed in that carrying the carrying that legacy. Why? ఒకసారి మనం నా పంతొమ్మిది వందల నలభైల పరిస్థితి తీసుకుంటే కనుక రాజకీయాల్లో ఏమవుతుంది? రాజకీయాల్లో ఆడవాళ్ళు, నేను ఆడవాళ్ళు బయటికి రాలేదు, బయటికి పని చేయలేదు అని పనికిమాలిన వాదనలు నేను చేయను. మన దేశంలో ఆడవాళ్ళు, ప్రతి దేశంలో ఆడవాళ్ళు పని చేశారు, అన్ని రకాల పనులు చేశారు. ఆడవాళ్ళు పని చేయకపోతే ఈ ప్రపంచం నడవదు. ఎప్పుడూ అన్ని సమాజాల్లో ప్రతి ప్రతి రకాల ప్రతి ఎన్ని రకాల పనులు చేయాలో అన్ని రకాల పనులు చేశారు. కొంతమంది బలవంతంగా చేశారు, బలవంతంగా వాళ్ళతో పని చేయించబడింది. వాళ్ళకి ఇష్టం లేకపోయినా, వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నా వాళ్ళు బలవంతంగా పనిచేస్తేనే ఈ వేణుగోపాల్ సార్ చెప్పిన ఏ మన ఎంత ఎక్స్ప్లాయిటేషను, ఇంత ఇంత డబ్బు ఈ ఈ ఈ రాజ్యానికి, హైదరాబాద్ సం రాజ్యం ఇంత రిచ్గా ఉండడానికి అందరూ పనిచేయడమే, అందరూ బలవంతంగా పనిచేసి ఆ పనిలో వాళ్ళ మ్యాక్సిమం శ్రమకి ఉండే ఫలితం అంతా వీళ్ళకి వెళ్ళడం వల్ల, వాళ్ళకి రాకపోవడం వల్ల వాళ్ళు పేదవాళ్ళుగా మిగిలిపోయారు, రైట్? సో మగ ఆడవాళ్ళు ఎప్పుడు పనిచేశారు, కానీ ఆడవాళ్ళు రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చారు? ఆడ రాజకీయాలు అంటే ఏంటి? మన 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 జీవితాల్ని మనము సామూహికంగా నిర్వచించుకోవడం. మేము ఇది, మాకు ఇది కావాలి, మాకు ఇది వద్దు అని చెప్పగలగడం, అది రాజకీయాల ఎసెన్షియల్ పార్ట్. అది రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చారు భారతదేశంలో? నేను రాణుల గురించి మాట్లాడట్లే మాట్లాడట్లేదు, రాణులు లేకపోతే సంస్థానాధీశులు వాళ్ళ గురించి మాట్లాడలేదు. వాళ్ళు కాకుండా రా వచ్చింది ప్రధానంగా గాంధీయన్ కాంగ్రెస్ మూమెంట్లో ఒక మాస్ మూమెంట్గా గాంధీ ఒక రకమైన ఫెమినైజ్ చేసి, అంటే ఆడవాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయగలిగే రకాల పోరాట రూపాలను తీసుకుని పెద్ద ఎత్తున ఆడవాళ్ళు ఒక యాంటీ కొలోనియల్ వలసవాద వ్యతిరేక ఉద్యమంలోకి రావడానికి దోహదం చేశాడు. ఆయన మాత్రమే చేయలేదు, ఒక పక్కన అంబేద్కర్ చేశాడు మహారాష్ట్రలో. అంబేద్కర్ దళిత దళిత పోరాటాలు నిర్మించారు. అలా వివిధ రూపాల్లో వివిధ రకాల వివిధ వివిధ రకాల పోరాటాలు వచ్చినాయి. సామూహికంగా మన దేశ భవిష్యత్ ఇది, దేశ భవిష్య భవిష్యత్తులో మేము కూడా మేము పార్టిసిపేట్ చేస్తాము, మేము కూడా దీన్ని రూపుదిద్దుతాము అనే అనే ఇది గాంధీతో వచ్చింది. కానీ గాంధీ ఎప్పుడైతే మన క్విట్ ఇండియా మూమెంట్ వచ్చి అది ఒక రకంగా బ్రిటిష్ వాళ్ళకి వార్నింగ్ ఇచ్చిన తర్వాత అక్కడ కమ్యూనిస్ట్ పోరాటాలు రిటర్న్ టు the villages, అది అక్కడ మన తెలంగాణ పోరాటం కానీ లేకపోతే తెహబాగా స్ట్రగుల్ కానీ, బెంగాల్లో జరిగిన తెహబాగా పోరాటంలో కూడా పెద్ద ఎత్తున ఆడవాళ్ళు ఆ నగరాల్లో పుట్టిన వాళ్ళు, ఇక్కడ నగరాల్లో పుట్టిన వాళ్ళు, అక్కడ నగరాల్లో పుట్టిన వాళ్ళు గ్రామాలకు తరలారు. ఆ యాంటీ కొలోనియల్ స్ట్రగుల్లో ఉన్న వాళ్ళు కొంతమంది ఇటు తరలారు. అది ఒక ఒక రకంగా తెలంగాణ పోరాటం ఇచ్చిన ఒక ఒక దాని ప్రధాన దానికి ఒక దాని ప్రధాన క్యారెక్టరిస్టిక్ ఏంటంటే ఒక ఒక అన్ని వివిధ రకాల వర్గాల, కులాల, మతాల మనుషుల్ని, ఆడవాళ్ళు మగవాళ్ళని ఒక చోటుకి తీసుకురావడం. వాళ్ళందరూ ఒక పోరాటంలో భాగమయ్యారు. మన సమాజం ఏంటి? పూర్తిగా కులాలు కులాలుగా భయంకరంగా విడిపోయిన సమాజం. అలాంటి సమాజాన్ని అన్ని రకాల ప్రజల్ని ఒక చోటకి తీసుకొచ్చింది. అన్ని రకాల ప్రజల్ని ఒక చోటకి తీసుకొచ్చి సమానత్వం, కేవలం సమానత్వం రాలేదు, వచ్చిందని నేను చెప్పట్లేదు, కానీ ఒక సమానత్వం ఉండే, సమానంగా ప్రపంచం ఉంటే, సమాజం సమ సమాజం ఒక కనీసం ఊహించుకోవడానికి ఒక భూమిక కొంతకాలమే, ఐదేళ్ల పాటైనా సరే, ఆ ఐదేళ్ల పాటు ఒక ఊహ ఊహని ఊహించుకోవడానికి ఒక ఆ భూమిక కల్పించింది ఈ పోరాటం. అంటే ఈ పోరాటంలో ఈ పోరాటం మన దేశంలో తర్వాత జరిగిన అన్ని పోరాటాలకి దీని వారసత్వం మనం తీసుకోవాలి. అది బహుజన పోరాటం కావచ్చు, దళిత పోరాటం కావచ్చు, స్త్రీల స్త్రీవాద పోరాటం కావచ్చు, స్త్రీల పోరాటాలు కావచ్చు, మైనారిటీ ముస్లిం పోరాటాలు కావచ్చు, అన్నిటికీ తన ఒక ఒక కొత్త కొత్త ఆలోచనల్ని ఇచ్చిన పోరాటం ఇది. ఈ పోరాటంలో భాగంగా కేవలం అంటే ఒకటి నా నేను భూమి కోసం పోరాటం గురించి, భూమి కోసం పోరాటంలో ఆడవాళ్ళు పాల్గొన్నారు. అలాగే ఈ పోరాటంలో చాలామంది ఊళ్ళు ఊళ్ళు తిరిగారు, ఊళ్ళు తిరిగి డాక్టర్లు అయ్యారు, వాళ్ళు వక్తలు అయ్యారు, వాళ్ళు ఒక ఒక స్టేజ్ నుంచి ఆడవాళ్ళు మాట్లాడడం అనేది మొట్టమొదటిసారిగా జరిగింది. బాల్య వివాహాలు ఆపాలన్నారు. ఎన్నో ఎన్నో రకాల సాంస్ సంస్కరణ పోరా సంస్కరణవాదం కూడా ఈ పోరాటంలో భాగమైంది, రైట్? అంతేకాకుండా వెట్టిలో భాగంగా ఆడవాళ్ళ లైంగిక దోపిడీ జరిగేది, ఆ దాసి వ్యవస్థ ఉండేది, ఆడబాప వ్యవస్థ ఉండేది. ఈ రెండు వ్యవస్థలకి వ్యతిరేకంగా ఈ తెలంగాణ ఈ ఈ సాయుధ పోరాటంలో భాగంగా అది కూడా పోరాటం జరిగింది. అంటే మన సం మన సమాజాన్ని పోరాటం అంటే కేవలం ఆ రాజకీయమైన రాజకీయమైన పోరాటమే కాదు, సామాజిక పోరాటం కూడా దీంట్లో భాగమైంది. ఆ సామాజిక పోరాటం మనందరికీ కూడా అవసరమైన అవసరమైన పోరాటం. మన మన ఆర్థిక పోరాటాలతో పాటు సమాజ పోరాటాలు కూడా సమానమైంది. ఆ భాగ ఆ ఆ పరిణామంలో అంటే ఈ ఈ పోరాటంలో భాగమైన మనుషుల్ని అందరినీ కూడా ఇది చాలా మందిని సమూలంగా మార్చేసింది. అది వాళ్ళ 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 మనుషులుగా వాళ్ళని మార్చేసింది ఆ పోరాటంలో భాగం భాగం అవడం వల్ల. దీనికి తర్వాత మూఢనమ్మకాల వ్యతిరేకత, ఇది అంటే ఆ దాని క్యారెక్టరే ఒక యూనిక్ క్యారెక్టర్ అని మనం ఎనభై ఏళ్ళ తర్వాత మాట్లాడుకుంటున్నామంటే దాంట్లో లింగ సమానత్వం అనేది ఎంతో కొంత లింగ లైంగిక దోపిడీ వ్యతిరేకమే వ్యతిరేకతే కాదు, లింగ సమానత్వం అనేది ఒక ఊహ ఊహ ఛాయాచిత్రంగానైనా మనకి బుర్రలోకి వచ్చింది కాబట్టి దాన్ని ఈ తర్వాత వచ్చిన అనేక పోరాటాలు పదే పదే దాన్ని రీవిజిట్ చేసి పదే పదే మాది కూడా అని చెప్పుకోవడానికి అది దారితీసింది అనమాట. సరే, ఎందుకు తర్వాత అసలు ఈ విషయాలన్నీ మనకి మళ్ళా తవ్వి తీసింది పంతొమ్మిది వందల డెబ్భైల నుంచి మొదలుపెట్టింది. పంతొమ్మిది వందల అరవైల వరకు ఆ స్వతంత్రము, ఆ స్వతంత్రత స్వతంత్రం వచ్చిన తర్వాత జరిగిన శ్రీనివాస్ గారు చెప్తారు, ఆ తర్వాత జరిగిన పోలీస్ యాక్షను, ఆ గొడవలు ఇవన్నీ జరిపోయినాయి. డెబ్బైల తర్వాత ఎమర్జెన్సీ తర్వాత వచ్చిన రకరకాల పోరాటాలు ఏదైతే ఉన్నాయో ఆ పోరాటాల్లో మళ్ళీ మళ్ళీ మనం మనం ఎక్కడి నుంచి వచ్చాము, మనం ఎంతవరకు వచ్చాము, ఎంత దూరం ప్రయాణించాము అనే దాంట్లో భాగంగా స్త్రీ స్త్రీల ఉద్యమాలు మళ్ళా రూపుదిద్దుకున్నాయి. ఆ స్త్రీల ఉద్యమాల్లో భాగంగా మళ్ళా ఈ పోరాటం దగ్గరికి వెళ్ళి స్త్రీశక్తి సంఘటన అనే ఒక స్త్రీవాద సంఘం, స్త్రీశక్తి సంఘటన అనే స్త్రీవాద సంఘం మళ్ళా వెళ్ళి వాళ్ళ ఆ పోరాటంలో పాల్గొన్న చాలామందిని ఇంటర్వ్యూ చేసి మనకు తెలియని మన చరిత్ర ఎవరన్నా విన్నారా ఈ పుస్తకం గురించి? పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చిన పుస్తకం, ఎనభై ఆరులో వచ్చిన పుస్తకం ఎంతమంది విన్నారు? Thank you, ముగ్గురు. ఎనభై ఐదు ఎనభై ఆరులో వచ్చిన పుస్తకం, ఎనభై ఆరులో తెలుగులో వచ్చింది. తర్వాత వీవర్ మేకింగ్ హిస్టరీ అనే పేరుతో అది ఇంగ్లీష్లో వచ్చింది. ఇప్పుడు అవుట్ ఆఫ్ ప్రింట్. ఆన్లైన్ ఎక్కడన్నా మీరు పైరేటెడ్ కాపీ నేను చూద్దాం, నా నా లైబ్రరీలో ఎక్కడో ఈ గాట్ లాస్ట్, లేకపోతే మీకు చూపిద్దాం అనుకున్నా తీసుకొచ్చి మొదటిసారిగా స్త్రీలు ఆ ఆ పోరాటంలో పాల్గొన్న స్త్రీల అనుభవాలని వాళ్ళ మాటల్లోనే తూచా తప్పకుండా, ఒక్క మాట కూడా పొల్లుపోకుండా వాళ్ళది అదే అదే భాషలో వాళ్ళు ఏం మాట్లాడారో అదే భాషలో రాశారు. ఎందుకు చేశారు ఈ విషయం? పంతొమ్మిది వందల డెబ్భైలో స్త్రీలు స్త్రీవాద ఉద్యమము లేకపోతే మహిళా ఉద్యమాలు మనం ఏదైతే అనుకోవచ్చు, ఆ ఉద్యమాల్లో వచ్చినప్పుడు ఇరవై ఐదేళ్లలో యాక్చువల్లీ ఆడవాళ్ళకి ఏం జరిగింది? స్వతంత్రం వచ్చిన ఇరవై ఐదేళ్ల తర్వాత మనం ఎక్కడ ఉన్నాం? ఎందుకంటే స్వతంత్ర పోరాటంలో విపరీతంగా పాల్గొన్నారు కదా ఆడవాళ్ళందరూ. అందరూ పాల్గొన్న తర్వాత లింగ వివక్ష వ్యతిరేకతని ఆ రాజ్యాంగం రాసుకున్నాం కదా. రాసుకున్న తర్వాత ఇరవై ఐదేళ్లలో ఏమైంది అని అప్పుడు ప్రభుత్వమే ఒక కమిటీ వేసింది. ఆ కమిటీలో మనం వెనక్కి వెళ్ళాము అని ఒక ఫైండింగ్ వచ్చింది. మనం ముందుకెళ్ళలేదు, యాక్చువల్లీ వెనక్కి వెళ్ళాం, అన్ని అన్ని రంగాల్లో వెనక్కి వెళ్ళాం. అది జీతాలు కావచ్చు, అది వ్యవసాయ కూలీల జీతాల నుంచి రాజకీయ ప్రాతినిధ్యం వరకు మొత్తం వెనక్కి వెళ్ళాము అనే ఫైండింగ్ వచ్చింది. ఆ ఆ మళ్ళా ఎమర్జెన్సీ టైంలో వచ్చిన ఉద్యమాల్లో మళ్ళీ ఆడవాళ్ళు ఫుల్ మొత్తం పార్టిసిపేట్ చేశారు. బయట అది ఎన్ని రకాల ఉద్యమాలు అయితే కావచ్చు అన్ని రకాల ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేశారు. అవంతా అయిన తర్వాత మళ్ళీ కూర్చుని అసలు మనం ఎక్కడున్నాం, మళ్ళీ మనం వెనక్కి వెళ్తున్నామా అని వాళ్ళు వెళ్ళి అసలు మన మనము అంటే మన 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 స్త్రీలు ఎక్కడ పార్టిసిపేట్ చేయలేదా అని వీళ్ళు వీళ్ళతో ఇంటర్వ్యూ చేసి వీళ్ళంతా చేసినప్పుడు వాళ్ళు ఆడవాళ్ళు ఏం చెప్పారంటే, అది ఒక మ్యాజిక్ టైం, తెలంగాణ సాయుధ పోరాటం అనేది మాకు మ్యాజిక్ టైం. అది అసలు మేము ఎప్పుడు ఊహించని ప్రపంచాన్ని మాకు అలా చూపెట్టింది.
ఆ ఊహించని ప్రపంచం దాంట్లో సమానత్వం ఉంటుంది. దాంట్లో మేము ఈ పితృస్వామిక కుటుంబ బంధనాల నుంచి యాక్చువల్లీ విడిపోతే అక్కడి నుంచి విడుదల పొందాం మేము. ఈ దా దొరల దోపిడీ నుంచి విడుదల పొందాము కొంతకాలమైనా సరే. అది ఒక స్వేచ్ఛని మాకు, మేము ఇంతవరకు ఊహించని స్వేచ్ఛని మాకు ప్రసాదించింది. అఫ్కోర్స్ సాయుధ పోరాట విరమ విరమణ తర్వాత మళ్ళీ అందరూ వెనక్కి వెళ్ళిపోయారనుకోండి. దాంట్లో దాంట్లో బయటకు వచ్చిన ఇంకొక ఒక ఒక ప్రధాన సమస్య ఏంటంటే, ఆడవాళ్ళు రాజకీయాల్లో పాల్గొంటున్నప్పుడు, అంటే ఇక్కడ రాజ ఇక్కడ ఆడవాళ్ళు లేన లేని లేనడానికి కూడా అదొక కారణం, ప్రధాన కారణం ఏంటంటే ఆడవాళ్ళు రాజకీయాల్లో ఎందుకు రాలేరు చెప్పండి? ఒకటి లైంగిక వేధింపులు. ఈ ఈ ఉస్మానియా యూనివర్సిటీలో ఎనభై ఏళ్ల తర్వాత ఒక మోస్ట్ రాడికల్ యూనివర్సిటీలో ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ లేదు. ఉందా? నిజంగా ఉందా? స్టాట్యూటరీ ఉందా? ఓకే ఓకే పదేళ్ల క్రితం లేదు, యూజీసీ కమిటీ వచ్చినప్పుడు లేదు. మనకి ఒక లైంగిక వేధింపులు ప్లస్ రాజకీయాల్లో వచ్చిన ఆడవాళ్ళకి రాజకీయ రాజకీయ స్పేస్లో మా ఈ జరిగే వివిధ రకాల ఇబ్బందులు, మగవాళ్ళతో కలిసి తిరిగితే చెడిపోయింది, పాడైపోయింది, ఇది ఇంకా ఉంటాయి కదండి పేర్లు రకరకాలవి. ఇంకా నేను చాలా మర్యాదగా చెప్తున్నాను ఈ పేర్లు, నేను ఇంకా చాలా అసహ్యమైన పేర్లు పిలుస్తారు, అందరితో పడుకుంది ఇట్లాంటివన్నీ అంటారు కదా. అది వాళ్ళు కూడా పే సాయుధ పోరాటంలో పాల్గొన్న ఆడవాళ్ళు కూడా అది ఎదుర్కొన్నారు. వాళ్ళు మళ్ళా వెనక్కి రాకపోవడానికి కారణం కూడా అదే. అంటే మన పితృస్వామిక సమాజం మారలేదు. వాళ్ళు ఎంత ముందుకెళ్ళి వాళ్ళు గన్నులు పట్టుకుని వాళ్ళు దొరలతో కొట్లాడి, రజాకాలతో కొట్లాడి, ఆ సైన్యంతో కొట్లాడి, పోలీసులతో కొట్లాడి, ఆర్మీ క్యాంపుల్లో ఉండి అక్కడ హింస అనుభవించి ఎంత చేసినా కూడా వాళ్ళు వెనక్కి వెళ్తే మళ్ళీ పితృస్వామిక సమాజమే. అది ఎక్కడికి పోతుంది? దాన్ని మార్చామా? ఆ మార్చడం ఆ మార్ అది ఆ మార్పు చెందకుండా ఆడవాళ్ళు రాజకీయాల్లోకి రావాలి, ఆడవాళ్ళు ఉద్యమాల్లో పోవాలి, ఆడవాళ్ళు ఉద్యమాల్లో ఉండాలి, సంఘాల్లో ఉండాలి, ఇట్లాంటివన్నీ మనం ఎంత మాట్లాడినా కూడా ఇది రో ఇది పోదు. ఆ విషయము పంతొమ్మిది వందల డెబ్బైలో వచ్చిన స్త్రీ స్త్రీల ఉద్యమాలు, వాళ్ళ చరిత్రలు, వాళ్ళు కేవలం ఈ ఈ దీని గురించే రాయలేదు. స్త్రీశక్తి సంఘటన ఈ పుస్తకం రాసింది. మిగతా వాళ్ళు ఇలీనా సేన్ గారు స్పేస్ విదిన్ the struggle అని రాశారు. ఆ రేణుకారే గారు ఇంకో పుస్తకం రాశారు. చాలామంది చాలా పుస్తకాలు రాశారు. మీకు అన్వేషి రీసెర్చ్ సెంటర్ అని పేరు కనుక తెలిస్తే కనుక ఇక్కడే మీ గల్ మీ ఉస్మానియా యూనివర్సిటీ చివర ఒక గల్లీ ఉంటుంది. ఆ గల్లీ లోపలికి వెళ్తే ఒక పెద్ద లైబ్రరీ ఉంటుంది. ఆ లైబ్రరీలో మీకు కావాల్సిన పుస్తకాలన్నీ ఉంటాయి దీని గురించి. మీరు ఒకసారి పోయి చూడండి, ఒకసారి విజిట్ చేయండి కనీసం. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి చాలా తక్కువ మంది వస్తారు అక్కడికి, ఎందుకో మరి పక్కనే ఉన్నా కూడా ఒకసారి వెళ్ళి చూడండి, రైట్? అది మూడోది, ఇప్పుడు ఎక్కడున్నాం మనం, అవి ఎందుకు ఇక్కడ ఉన్నా, ఎప్పుడు ఎక్కడున్నామనే ఆ, పరిస్థితి ఆ, నాకు నాకు ఈ ప్రశ్న ఎప్పుడు వచ్చిందంటే తెలంగాణ స్టేట్హుడ్ మూమెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు దాంట్లో చాలామంది ఆడవాళ్ళు పార్టిసిపేట్ చేశారు. నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, ఎంతో డెడికేటెడ్గా పనిచేశారు. సూర్యపల్లి సుజాత, గోగు శ్యామల, జూపక సుభద్ర, మీరు పేరు చెప్పే పేరు పెట్టండి, ఎంతోమంది పార్టిసిపేట్ చేశారు. మళ్ళీ ఆ తర్వాత వాళ్ళకి ఎక్కడ ఏ స్థానం ఉండదు. మీరు ఎక్- వాళ్ళకి ఎక్కడ వాళ్ళకి ఎక్కడ కనిపించరు. వాళ్ళు మళ్ళీ లిటరరీ స్పియర్లో వాళ్ళ వాళ్ళ రచనా రంగంలో, వాళ్ళ పరిశోధనా రంగంలో అక్కడే ఉంటారు తప్ప రాజకీయ స్థానాల్లో ఎక్కడ కనిపించరు. ఎందుకు ఇట్లాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? ఏ- ఆ, ముందు చెప్పుకున్నట్లు పితృస్వామిక సమాజం మారకుండా ఈ లెగసీని మనం ఎక్కడ ముందుకు తీసుకుపోతాం? మన వారసత్వం ఇచ్చారు వాళ్ళు, ఎంతో ఎన్నో త్యాగాలు చేసి ఎంతో హింస అనుభవించి సాయుధ పోరాటంలో వాళ్ళు సాయుధ పోరాటంలో స్త్రీలు మనకు వారసత్వం అందించారు. ఆ వారసత్వాన్ని అన్ని ఉద్యమాలు మనము ఆ, ప్రతి ఉద్యమం, నేను స్త్రీవాద ఉద్యమాన్ని ఏం ఎక్సెప్షన్ అన్ను, నేను స్త్రీవాదిగా అనుకుంటాను, స్త్రీవాద ఉద్యమంతో ఐడెంటిఫై చేసుకుంటాను. But as a feminist I feel, I believe that feminist movement also failed, has failed. Like every other movement, Dalit movement, Bahujan movement, left movement, every movement has failed the legacy of these women that they gave us. We have not included reform, reform of our own societies, our own, uh, in, in our agenda. We have not included equality in our agenda. So as long as we do not include these agendas, these, these into our own agendas, మన సంఘాల మన కార్యాచరణలోకి రాకుండా ఈ ఈ మన మన సాయుధ పోరాటం గురించి మాట్లాడుకున్నా, మహిళల పాత్ర గురించి మాట్లాడుకున్నా, అది ఏదో వాళ్ళేదో వీరవనితలు అని మాట్లాడుకోవడం అయిపోతుంది. కానీ వాళ్ళు దేనికోసం కష్టపడ్డారు, వాళ్ళు దేనికోసం త్యాగాలు చేశారు అనే విషయాన్ని మనం ముందుకు తీసుకెళ్ళలేము. మనం అసలు మనం వాళ్ళు పూర్తిగా ఫెయిల్ చేసాం దాని ఆ విషయంలో మాత్రం. నాలుగోది, ఆ, ఐదు నిమిషాల టైం ఉంది, అయిపోయిందా? ఆల్మోస్ట్ అయిపోయిందా? ఓకే. లాస్ట్ ఇంకో లాస్ట్ విషయం నేనేం మాట్లాడదలుచుకున్నానంటే, ఆ ఫెయిల్యూర్స్లో ఒకటి ఏంటంటే మనము ముస్లింల గురించి, సాయుధ పోరాటంలో పాల్గొన్న ముస్లింలు, ముస్లిం స్త్రీల గురించి యాక్చువల్లీ మనం we have we have said very little, మనం చాలా తక్కువ మాట్లాడాం. నాకు నా పరిశోధనలో భాగంగా నాకు అర్థమైంది ఏంటంటే, ఇది వీవర్ మేకింగ్ హిస్టరీ పుస్తకంలో, మనకు తెలియని మన చరిత్ర పుస్తకంలో ఇద్దరు ముస్లిం స్త్రీల లాంగ్ ఇంటర్వ్యూస్ ఉన్నాయి. జమాలున్నీసా బాజీ, రజియా బేగం, వాళ్ళిద్దరి ఇంటర్వ్యూస్ ఉన్నాయి మనకి. మనకి అవి ఏం చెప్తున్నాయి? వాళ్ళు సాయుధ పోరాటానికి పది పదిహేను ఏళ్ల ముందు నుంచి చాలా యాక్టివ్గా ప్రగతిశీల రచయితల సంఘంలో ఉన్నారు. Progressive Writers Association which was dominated by Muslims. మనకి ముస్లింలు అనగానే ఇప్పుడు ఇప్పుడున్న ఇప్పుడు ఈ కరెంట్ జనరేషన్లో ఏంటంటే ముస్లింలు అనగానే బ్యాక్వర్డ్, ఉర్దూ అనగానే బ్యాక్వర్డ్, ముస్లింలు బ్యాక్వర్డ్, ముస్లిం బ్యాక్వర్డ్, రిలీజను, సమాజపరంగా బ్యాక్వర్డ్, పేట్రియార్కల్ చాలా ఎక్కువ, ఇట్లాంటి ఎన్నో రకాల స్టీరియో టైప్స్, అపోహలు మన బుర్ర నిండా నింపేశారు సోషల్ మీడియా. ఆ నింపడంలో భాగంలో ఆ నింపడంలో ఆ నింపడాన్ని మనము కౌంటర్ చేయాలి అంటే మనము యాక్చువల్లీ అప్పుడున్న ముస్లింల ముస్లిం స్త్రీల భాగస్వామ్యాన్ని, కీలక పాత్రని మనం ముందుకు తేవాలి. అది తేవకపోతే వాళ్ళు వాళ్ళ గురించి మనకేం తెలుసు? ఒక్క నిమిషం, ఈ పుస్తకం చూడండి, బీబీస్ రూమ్ అని నాజియా అఖ్తర్ గారు రాశారు. చాలా మంచి పుస్తకం. పంతొమ్మిది వందల ఇరవై నుంచి నలభైల మధ్య, ఇరవైలు కాదు ముప్పైలు, ఇరవై ముప్పైల నుంచి దాదాపు అరవైల వరకు ముస్లిం స్త్రీలు మన హైదరాబాద్ రాజ్యంలో ముస్లిం స్త్రీలు, తర్వాత వచ్చిన తెలంగాణలో ముస్లిం స్త్రీలు ఎంత రాడికల్ సాహిత్యం రాశారు. ఇది ఇప్పటికీ తెలుగులోకి రాలేదు. ఈ పుస్తకం కాదు, వాళ్ళ సాహిత్యం ఇప్పటికీ తెలుగులోకి రాలేదు. ఎందుకు రాలేదు? మనకి మగ్దుమ్ గురించి తెలుసు, మగ్దుమ్ మగ్దుమ్ మొహిద్దీన్ పొయిటరీ గురించి మనం కొంత ఎంతో కొంత తెలుగులో ఎవరో మహానుభావులు ట్రాన్స్లేట్ చేశారు కాబట్టి మనం కొంచెం తెలుసుకున్నాం. ఎందుకు ఈ జమాలున్నీసా బాజీ కానీ మన సద్దా షాహిద్ గారి మా మదరు సాజిదా, జీనత్ సాజిదా గురించి కానీ ఎంతోమంది ముస్లిం వాళ్ళ సాహిత్యం పాకిస్తాన్లో పబ్లిష్ అయింది, మనకి తెలియదు. వాళ్ళు పర్దాకి వ్యతిరేకంగా పనిచేశారు, వాళ్ళు దేవుడికి వ్యతిరేకంగా రాశారు, వాళ్ళు సమానత్వం గురించి రాశారు, మగవాళ్ళ దాష్టికం గురించి రాశారు, ఎంతో సర్కాస్టిక్గా బ్రిలియంట్గా రాశారు. మనకి తెలుసా? తెలియదు. మనకి ముస్లిం వాదం గురించి తెలుసు కొంత. ఎవరికైనా తెలుసా ముస్లిం వాదం గురించి, ముస్లిం వాద సాహిత్యం గురించి? అది కూడా తెలియదా? అయ్యో సరే, సరే అది కొంచెం కనీసం తెలుగులో వాళ్ళు రాస్తారు కాబట్టి. కానీ ఉర్దూలో మనకి వందేళ్ల క్రితము మన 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 తెలంగాణ స్త్రీలు ఏదైతే అనుకుంటాం మనము, వాళ్ళందరూ రాడికల్గా సాహిత్యం రాశారు, పితృస్వామ్యాన్ని ప్రశ్నించే సాహిత్యం రాశారు అని మనలో ఎంత ఎందుకు తెలీదు? దానికి మన ఫెయిల్యూరే కారణం, అన్ని ఉద్యమాల ఫెయిల్యూర్ కారణం. మన కమ్యూనిస్ట్ ఉద్యమం నుంచి, కమ్యూనిస్ట్ పార్టీల నుంచి, స్త్రీవాద సంఘాల దాకా అందరూ కారణమే దీని గురించి. ఎంతో కొంత స్త్రీవాద సంఘాలు కొంచెం ట్రాన్స్లేట్ చేసి మన విమెన్ రైటింగ్ ఇన్ ఇండియాలో కొంత పొందుపరిచాయి. బట్ మేజర్లీ because మన స్టీరియో టైప్స్ ఇప్పుడైతే ముస్లింల గురించి ఎంత స్టీరియో టైప్స్ ప్రబలడానికి కారణం మన వాళ్ళ రాడికల్ వారసత్వాన్ని, మనం మన ఓన్ రాడికల్ వారసత్వాన్ని మనము ఈ తరాలకి అందించకపోవడం, దాని అది ఒక ప్రధాన కారణం. లాస్ట్ నేను ఇంకొకటి ఒకే పాయింట్ చిన్నగా చెప్పి ఊరుకుంటాను. మనము ఇప్పటికైనా సరే తెలంగాణ సాయుధ పోరాటాన్ని తెలంగాణ రాష్ట్రానికి కుదించి మాట్లాడుకున్నాం అంటే కాస్త బాగుంటుంది. తెలంగాణ రాష్ట్ర ఈ సాయుధ పోరాటం అనేది కమ్యూనిస్ట్ ఈ ఈ పోరాటం అనేది ఆంధ్ర ఇప్పుడున్న ఆంధ్ర ఇక్కడ రెండు చోట్ల జరిగింది. ఆ ఆంధ్ర మహాసభ అక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఈ ఈ ఈ ఈ రకమైన ఒక పోరాట వారసత్వాన్ని రాష్ట్రానికి కుదించి చూడడం కూడా, కుదించి చూడడం వల్ల కూడా మనకి ఈ ఈ రాజకీయ పార్టీలు, హిందుత్వ పార్టీలు రా రాష్ట్రాన్ని అంటే ఇక్కడ ఇక్కడ ఎలక్షన్స్లో గెలవడానికి ఈ మాట అంటారు, మళ్ళీ అక్ష అక్కడ ఎలక్షన్లో గెలవడానికి ఆ మాట అంటారు. ఈ ఈ డివిజన్ని మనము అధిగమించాలి అంటే మనం ముందే ఈ డివిజన్ని అధిగమించాలి. మన పోరాటాల వారసత్వం అందరికీ చెందుతుంది, అందరూ దీంట్లో దీన్ని సామూహికంగా ఈ వారసత్వాన్ని కొనసాగించాలి అని నా అభిప్రాయము. ఇప్పటికైనా మనము ఈ వారసత్వాన్ని కొనసాగించాలంటే అన్ని డైమెన్షన్స్ని మనం ద దగ్గరలోకి తీసుకోవాలి. దీని మీద తక్కువ రీసెర్చ్ ఏం జరగలేదు. హైదరాబాద్ యూనివర్సిటీలో జరిగింది. దళిత స్త్రీలు సాయుధ పోరాటంలో ఎలా పాల్గొ పాల్గొన్నారు అని హైదరాబాద్ యూనివర్సిటీలో జరిగింది రీసెర్చ్. కొంతమంది రాశారు, కానీ అవేం పబ్లిష్ కాలేదు. పబ్లిష్ కాకపోవడం వల్ల మనకి తెలియకుండా పోయింది. మనము ఈ తరం, మీరు ఈ తరం వాళ్ళగా, మనము ఈ తరం వాళ్ళగా సం ఈ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఎన్నో రకాల డివిజన్స్ని అధిగమించాల్సి ఉంటుంది. దాంట్లో ప్రధానమైంది జెండర్, ప్రధానమైంది మహిళల పాత్ర కాదు, జెండర్. Thank you.